ఘనత ప్రభావాలు యేసయ్యకే చెల్లును గాక. స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధికి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభములు, వందనాలు. దేవుడు అందరినీ దీవించును గాక. అదేవిధంగా ఈ మైక్ శబ్దం ద్వారా ఈ మాటలు వింటూ ప్రార్థనలో ఏకీవిస్తూ దేవుని యొక్క వాక్యము కొరకు కనిపెట్టి ఉన్న ప్రియ సహోదరి సహోదరులైన మీ అందరికీ కూడా ప్రభు పేరట శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. నిత్యము దేవుని కృప మహిమపరచబడును గాక. దేవుని యొక్క దీవెనలు మీరు అందరూ కూడా పొందుకొని ఆయన నామాన్ని ఘనపరచును గాక. రెండవ కొరింథీ పత్రిక, పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం. అపోస్తలుడు పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయెను. చాలండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండు చేతుల పైకి దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి ఈ రెండవ పత్రిక రాస్తున్నాడు. సుమారుగా మూడు పత్రికలు అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాశాడు. బైబిల్లో రెండు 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 పత్రికలు మాత్రమే పొందుపరచడం జరిగింది. మూడో పత్రిక మూడో పత్రిక అది దొరకలేదు. రెండు పత్రికలు మాత్రమే బైబిల్ గ్రంథంలో పొందుపరిచారు. మొదటి పత్రిక క్లోయో ఇంటి వారి వలన పౌలు తెలుసుకుంది ఏంటంటే, కొరింథీ సంఘము కొరింథీ సంఘం మధ్య విభేదాలు ఉన్నాయని, వారు సరిచేయబడాలని పౌలుకి సమాచారం అందింది. పౌలు మొదటి కొరి మొదటి పత్రిక కొరింథీ సంఘానికి రాస్తూ, మీలో విభేదాలు ఉన్నాయి, మీలో సంఘములో ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, కాబట్టి మీరు సరిచేయబడాలి, మీ బ్రతుకులు మారాలి అని వారిని హెచ్చరిస్తూ మొదటి కొరింథీ పత్రిక రాస్ రాశాడు. మొదటి కొరింథీ పత్రిక అపోస్తలుడైన పౌలు రాయటం వలన వారి జీవితంలో ఎంత మార్పు వచ్చింది, వారు సరిచేయబడ్డారు. నిజమే కదా, మా బ్రతుకులు ఎంత భయంకరంగా ఉన్నాయి, మా బ్రతుకులు మార్చుకోవటం మంచిది, దైవజనుడి చేత మేము హెచ్చరించబడ్డాం, ఇది దేవుడి హెచ్చరికే అని వారు తీసుకున్న వారై వారి బ్రతుకులు వారు మార్చుకొని చక్కగా మళ్ళీ దైవికంగా ఎదుగుతూ ఉన్నారు. ఎందుకంటే వారు ఒకప్పుడు వ్యభిచారులు, ఒకప్పుడు భయంకరమైన పరిస్థితుల్లో, దేవునికి వ్యతిరేకమైన పరిస్థితుల్లో వ్యతిరేకమైన కార్యాలు చేస్తూ బ్రతికిన ప్రజలు అన్నమాట.
అయితే ఈ మొదటి కొరింథీ పత్రిక ద్వారా మార్పు చెందిన వారై వారు చక్కగా దేవుళ్ళు ఎదుగుతూ ఉంటూ ఉండగా వాళ్ళు మళ్ళీ ప్రోత్సహిస్తూ, మీరు చక్కగా దేవుళ్ళో ఎదుగుతున్నారు అని వారిని ఘనపరుస్తూ ప్రోత్సహిస్తూ రెండవ పత్రిక పౌలు రాస్తూ వచ్చాడు. ఈ రెండవ పత్రికలో పౌలు ఐదో అధ్యాయానికి వచ్చేటప్పటికి నూతన సృష్టి, ఒక వ్యక్తి క్రీస్తునందున్నట్లయితే ఆ వ్యక్తి నూతన సృష్టి, ఆ వ్యక్తి నూతన వ్యక్తిగా మారిపోతాడు, ఆ వ్యక్తి పరిశుద్ధుడిగా మారిపోతాడు, ఆ వ్యక్తిలో పాపం ఉండదు అన్నట్లుగా పౌలు వారిని వారిని ప్రోత్సహిస్తూ వారికి వారికి తెలియజేస్తూ ఈ యొక్క పత్రిక పౌలు రాస్తున్నాడు. కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. మనకు అక్కడ అర్థమైపోయింది ఒక విషయం, అదేమిటంటే నీవు నేను మనం అందరము కూడా ప్రియ సహోదరి సహోదరులారా నూతన సృష్టిగా మార్చబడాలి అంటే ఆ వ్యక్తి క్రీస్తునందు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వ్యక్తి క్రీస్తునందు అనగా క్రీస్తులో, క్రీస్తును ధరించుకొని క్రీస్తును కలిగి ఆ వ్యక్తి జీవించాలి. ఎవరైతే క్రీస్తులో ఉంటారో వారు నూతన సృష్టి అయి ఉన్నారు. ఒకవేళ క్రీస్తులో ఉన్నామని చెప్పుకుంటూ కూడా పాత లక్షణాలు, పాత అలవాట్లు, ప్రాచీన స్వభావం కనిపిస్తూ ఉంటే వారు క్రీస్తులో లేరు. క్రీస్తులో ఉన్నారని అపోహ మాత్రమే, క్రీస్తులో ఉన్నారని చెప్పుకున్నారు మాత్రమే, వారు క్రీస్తులో లేరు. ప్రియులను గమనించండి, క్రీస్తులో ఉంటే మన సమస్తము మారిపోతుంది. ముందు హృదయం మారితే తలంపులు మారిపోతాయి, నడవడిక మారిపోద్ది, బుద్ధి మారిపోద్ది, ఆలోచన విధానం మారిపోద్ది. పైన మారింద లోపల మారిందనుకోండి, ఆటోమేటిక్గా పైనవన్నీ కూడా మారిపోతాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తునందున్నట్లయితే వాడు నూతన సృష్టి అన్నప్పుడు నల్లోడు తెల్లోడు అవడం, తెల్లోడు నల్లోడు అవడం, అర్థమైందండి? అది కాదు అక్కడ చెప్పబడిన మాట. క్రీస్తునందు ఉన్నవారు నూతన సృష్టి అంటే మనము హైట్ పెరగో, లావోడు సన్నవరు, బాగా బక్కచిక్కిపోయి లావరు, అర్థమైందండి? చాలా మంది అలా అనుకుంటూ ఉంటారు. యేసు ప్రభు దగ్గర రండి, ఒక ఆయన అంటున్నాడు, యేసు ప్రభు దగ్గర రండి పొట్టోళ్ళు పొడుగోళ్ళు అయిపోతారు అన్నాడు ఒక ఆయన. అర్థమైందండి? అలా అలాంటివి జరగవు, అలాంటివి జరగవు. లోపల హృదయ మార్పిడి జరిగింది, మనస్సు మారిపోదు. అందుకనే ప్రభు అంటున్నారు, మారు మనస్సు పొందుకోండి అన్నాడు. హల్లెలూయా. కొంతమంది అంటూ ఉంటారు, మీరు మత మార్పిడి చేస్తున్నారండి, మత మార్పిడి చేస్తున్నారండి సువార్త చెప్పి అంటారు.
మేము మత మార్పిడి చేయం, మా ప్రభు చెప్పిన పని మేము చేస్తాం, సువార్త ప్రకటిస్తాం. ప్రభువు నీ హృదయాన్ని మారుస్తాడు. హల్లెలూయా. ఇది మత మార్పిడి కాదు, హృదయ మార్పిడి, బ్రతుకు మార్పిడి. మనసు మారిపోతుంది ప్రభు దగ్గరికి వస్తే, అలవాట్లు మారిపోతాయి ప్రభు దగ్గరికి వస్తే, నీ వేషధారణ జీవితం మారిపోతుంది, నీ త్రాగుబోతనం తిరిగిపోతనం మారిపోతుంది, టోటల్ గా నీ జీవితమే మార్చబడుతుంది ప్రభు దగ్గరికి వస్తే. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఆమేన్. మనందరికీ బాగా తెలుసు ఒక పురుగు, అది గొంగళ పురుగు. చెప్పండి, అదేంటి? గొంగళ పురుగు. అందరు ఇష్టపడతారండి ఆ పురుగుని? ఎవ్వరు ఇష్టపడరు. అది మన మీదకి ఎక్కిందా, మన బట్టల మీదకి ఎక్కిందా, ఇక మనం గిటార్ వేయటమే కదా, గోకోవటమే కదా. అవును, మన పరిస్థితి ఎలా ఉంటది? ఎవరు కూడా దాన్ని ఇష్టపడరు, ఎవరు కూడా దాన్ని ప్రేమగా చూడరు. కానీ ఆ గొంగళ పురుగు కొన్ని రోజులు ఆ అదేమవుతుందంటే ఒక రహస్యమైన స్థలంలోకి వెళ్ళిపోతుంది. తన్ను తను బంధించేసుకుంటా ఉంటది. తను తను బంధించుకున్న తర్వాత అనుకుంటా ఇరవై రోజులు పైబడి అదేమవుతుందంటే బహుశా ఇరవై రోజుల నుంచి పాతిక రోజులు అదేమవుతుందంటే ఒక గూళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఆ గూళ్ళలోకి వెళ్ళిపోయిన తర్వాత మనము దాన్ని చూస్తూ ఉంటాం కదా, గూళ్ళలోకి వెళ్ళిపోద్ది. కానీ కొన్ని రోజుల తర్వాత మనం చూస్తే అది బయటికి ఎలా వస్తుందంటే సీతాకోక చిలకలాగా అది బయటికి వస్తుంది. గొంగళ పురుగుని ఎవరు ఇష్టపడరు, గొంగళ పురుగుని ఎవరు ఇష్టపడరు. కానీ సీతాకోక చిలకను అందరూ ఇష్టపడతారు. రంగు రంగుల్లో అది ఉంటది, అనేక రకాల అనేక రకాలైన రంగుల్లో ఆ సీతాకోక చిలక ఉంటుంది. దాన్ని అందరూ ఇష్టపడతారు, అందరూ ప్రేమిస్తారు, అందరూ కూడా దాన్ని చేతుల్లోకి తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. హల్లెలూయా. ప్రియులారా గమనించండి, గొంగళ పురుగుగా ఉన్న దాని జీవితాన్ని ఎవరు ఇష్టపడరు. కానీ అది సీతాకోక చిలుకగా మారిన తర్వాత అందరూ దాన్ని ప్రేమిస్తారు, అందరూ దాన్ని ఇష్టపడతారు. మన బ్రతుకు కూడా అంతే. ఒకప్పుడు మన బ్రతుకులు ఎలా ఉన్నాయంటే గొంగళ పురుగు, మనమంటే ఎవరికి ఇష్టం లేదు, మనమంటే మనం అంటే ఎవరు గౌరవించరు, మనల్ని ఎవరు కూడా ప్రేమించరా, ఎవరు గౌరవించరా, ఎవరు కూడా మనల్ని గొప్పగా ఎవరు కూడా మనల్ని ప్రియముగా ఎంచలేదు. మనం వస్తే చాలు సంతోషం లేదు, మనం ఉంటే చాలు ఆనందం లేదు, మనం ఉంటే చాలు అరే వీడు ఎందుకు వస్తున్నాడు రా, ఈమె ఎందుకు వస్తుందిరా, ఈ అమ్మాయి ఎందుకు వస్తుందిరా అనేవారు మన గురించి. కానీ ప్రియులారా, ఇప్పుడు మనము క్రీస్తునందున్న వారము కాబట్టి, ఇప్పుడు ప్రభులో ఉన్నాం కాబట్టి, ఒకప్పుడు హాని చేసాం, ఒకప్పుడు బాధించాం, ఒకప్పుడు ఏడిపించాం, ఒకప్పుడు అపహాస్యం చేసాం, పరిహాసం చేసాం, ఒకప్పుడు ఎన్నో భయంకరమైన కార్యాలు మన ద్వారా కలిగినవి, జరిగినవి.
అవి గతం గత అంటారు కదా, అవి గతించిపోయినవండి. కానీ ఇప్పుడు మనమైతే ఆ ప్రభువులో ఉన్నాము కాబట్టి, క్రీస్తులో ఉన్నాము కాబట్టి మనం ఏమై ఉన్నామంటే మనము నూతన సృష్టి అయి ఉన్నాము. హల్లెలూయా. ఈరోజు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. మీకు మీకు తెలుసు, మీరు నూతన సృష్టిగా మారారా లేదా? మీరు నూతన సృష్టి అనే యొక్క తత్వం ఉందా లేదా? లేకపోతే ఇంకా పాత సృష్టిగానే ఉన్నారా? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, కాగా ఎవడైనను క్రీస్తునందు క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి. అక్కడ రాశారు కదా, పాతవి గతించెను, పాతవి గతించెను, సమస్తము కూడా సమస్తము కూడా అన్ని కూడా నూతనమైనవి. హల్లెలూయా. సమస్తము కూడా ఏమైనాయి అంట? సమస్తము కూడా నూతనమైనవి. కనుక ప్రియులారా, దేవుని పిల్లలమైన మనమందరం కూడా దేవుని పిల్లలమైన మనమందరం కూడా క్రీస్తునందు ఉండాలి. క్రీస్తు నందు ఉన్నప్పుడు మనం నూతన సృష్టిగా మార్చబడతాం. చాలా మంది క్రీస్తులో ఉన్నామని చెప్పుకుంటారు, రక్షణ పొందుకున్నామండి, బాప్తిజం తీసుకున్నామండి అని చెబుతారు. కానీ మార్పు లేని జీవితం వారు జీవిస్తారు. మార్పు లేని జీవితం వారు జీవిస్తారు. ప్రియులారా, ఈ రోజున మార్పు లేని జీవితం మనం జీవించి మందిరానికి వచ్చి ఆరాధన చేసి దేవుని మహిమపరిచి వాక్యం చదివి ప్రార్థనలో పాల్గొని ఇవన్నీ కూడా వృధా. మనలో మార్పు లేకపోతే, మనలో ఆ రక్షణ కార్యము జరగకపోతే, మనలో నూతన సృష్టి అను అనుభవంలోనికి మనం రాకపోతే దానివల్ల ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. ఈ ఈ మాట రాసిన వ్యక్తి జీవితంలో ఒక్కొక్కసారి పరిశీలన చేద్దాం, మనం ముగించుకున్నాం. ఈ మాట రాసిన ఒక వ్యక్తి మనందరికీ బాగా తెలుసు, అపోస్తుడైన పౌలు. ఈ అపోస్తుడైన పౌలు సౌలుగా పిలువబడ్డాడు. అతని అసలు పేరు ఏంటంట? సౌలు. ఈ వ్యక్తి ఎలాంటోడు అంటే, ఈ వ్యక్తి క్రైస్తవ్యానికి వ్యతిరేకి. ఈ వ్యక్తి తన మతాన్ని ప్రేమిస్తూ వచ్చాడు, తన యూదా మతాన్ని ప్రేమిస్తూ వచ్చాడు. ఈ వ్యక్తి క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఉన్నాడు, క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్నాడు. ఈ వ్యక్తి క్రైస్తవులను హింసించాడు, బాధ పెట్టాడు, చెరసాలలో వేశాడు, చంపించేశాడు. ఈ వ్యక్తి ఈ వ్యక్తి తన మతానికి మేలు చేస్తున్నట్లుగా, తన మతానికి ఏదో ఆ ఉపయోగకరంగా ఉన్నట్లుగా తన జీవితాన్ని జీవించిన వ్యక్తి ఈ అపోస్తుడైన పౌలు. చూడండి, ఇతని గురించి బైబిల్ చెప్తా ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథం, అపోస్తుల కార్యముల గ్రంథం అపోస్తుల కార్యముల గ్రంథం ఎనిమిదో అధ్యాయం మూడో వచనం. సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను. అర్థమైందండి? మళ్ళీ చదువుతున్నాను మూడో వచనం, ఎనిమిదో అధ్యాయం. సౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పా పాడు చేయుచుండెను. హల్లెలూయా. ఈ యొక్క సౌలు ఇంకా ఏం చేశాడు? స్తెఫను చంపుతా ఉంటే వారి యొక్క వస్త్రాలకి కాపలా ఉన్నాడు ఈ యవనస్తుడు. అంత మాత్రమే కాదు, అతని మరణాన్ని సమ్మతించిన వాడు ఇతడు. అర్థమైందా? ఇతను రాస్తాడు, ఒకప్పుడు నేను ఎలా జీవించానో మీకు తెలుసా? ఒకప్పుడు నేను పూర్వము దోషకుడును, హింసకుడును, హానికరుడును అన్నాడు. అర్థమైందండి? తిమోతి పత్రికలో రాస్తాడు, ఒకప్పుడు పూర్వం నేను హింసకుడును, దోషకుడును, హానికరుడును అన్నాడు. ప్రియులారా, అలాంటి జీవితము జీవించిన ఈ పౌలు గారు లేక సౌలు గారు చూడండి, మొదటి తిమోతి పౌలు తిమోతి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పన్నెండో వచనం చూస్తే, పన్నెండు పదమూడు వచనాల్లో, పూర్వము దోషకుడును, హింసకుడును, హానికరుడునైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడ కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక విశ్వాసం వలన చేసిన గనక కనికరింపబడితిని. హల్లెలూయా. నేను తెలియక చేశాను, అవిశ్వాసంతో చేశాను. నేను నేనేదో నా మతానికి మేలు చేస్తున్నాను, నా మతాన్ని ఘనపరుస్తున్నాను, నా మతాన్ని నేను బ్రతికిస్తున్నాను, నా మతానికి ఏదో గొప్ప కార్యం చేస్తున్నాను, నా దేవుడికి ఏదో గొప్ప కార్యం చేస్తున్నాను అని అనుకున్నాను నేను. నాకు తెలియదు, అవిశ్వాసం వలన చేశాను నేను. నాకు తెలియదు, ఎవరో నన్ను అలా ప్రోత్సహించారు, ఎవరో నన్ను అలా ప్రోత్సహించారు, నేను అవి చేస్తూ వచ్చాను. కానీ నేను సత్యాన్ని తెలుసుకున్నాను అంటున్నాడు సౌలు. హల్లెలూయా. ఈ సౌలుగా ఉన్న దినాల్లో ఆయన ఏం చేశాడో మీరు తొమ్మిదో అధ్యాయం చదవండి. తర్వాత అపోస్తలుల కార్యముల గ్రంథం తొమ్మిదో అధ్యాయం మీరు చదవగలిగితే, అతడు అధికారుల వలన పత్రికలు తీసుకొని, అంటే గవర్నమెంట్ ఆర్డర్స్ పొందుకొని, అతను ఏం చేస్తాడంటే దమస్కులో ఉన్న క్రైస్తవులందరినీ కూడా హింసించి చెరసాల వేసి చంపించేసి క్రైస్తవ్యాన్ని మటుమాయం చేసేద్దాం, క్రైస్తవ్యాన్ని రూపురేఖలు లేకుండా చేద్దాం, క్రైస్తవ్యాన్ని పూర్తిగా తుడిచివేద్దాం అని ఆ రోజున కంకణం కట్టుకున్నవాడు అపోస్తుడైన పౌలు గారు సౌలుగా ఉన్న దినాల్లో.
అతడు పత్రికలు తీసుకున్నాడు, దమస్కు వెళ్తూ ఉన్నాడు. కొంతమంది సైనికులు ఏర్పరచుకున్నాడు. ఇక వారిని పట్టుకొని తీసుకువెళ్ళి ఇక చెరసాల వేసేద్దామని కొంతమందిని తనతో పాటు తీసుకుని వెళ్ళాడు. అయితే అతడు వెళ్తూ వెళ్తూ ఉండగా మార్గములో ఒక గొప్ప వెలుగు అతను దర్శించింది. ఒక గొప్ప వెలుగును అతను చూడగలిగాడు. గుర్రం మీద నుంచి కింద పడిపోయాడు. అప్పుడు కింద పడిపోయిన తర్వాత దేవుడు ప్రభు అతనితో మాట్లాడటం మొదలుపెట్టారు. సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావు అని ప్రభు మాట్లాడినప్పుడు అప్పుడు కూడా అంటాడు, ఆ నీవెవడవు ప్రభువా, అయ్యా నీవెవరివి అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, నీవు హింసిస్తున్న యేసును నేనే అన్నాడు. అప్పటికి అర్థం కాలేదు సౌలుకి. అతను హింసిస్తుంది ఆ ఎవరిని అనుకున్నాడు? క్రైస్తవులు అనుకున్నాడు. హింసిస్తుంది నా మతాన్ని పాడు చేసేవారు అనుకున్నాడు. హింసిస్తుంది ఒక మానవుడిని ప్రకటించేవారు అనుకున్నాడు. హింసిస్తుంది ఆ పరిశుద్ధంగా పవిత్రంగా నీతికి యథార్థంగా ఉండండి అని మాకు వ్యతిరేకంగా బోధిస్తున్నవాడు అనుకున్నాడు సౌలు. కానీ హింసిస్తుంది క్రీస్తుని అని అతను గ్రహించలేకపోయాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాట నేను చెప్తున్నాను ఈ ఉదయకాల సమయంలో, ఎవరైనా మిమ్మల్ని నీతి కొరకు హింసిస్తున్నారా? మీరు ప్రభుని నమ్ముకున్నారని, ప్రభు సన్నిధికి వెళ్తున్నారని, ప్రభు కొరకు బ్రతుకుతున్నారని, చాలా నిష్టగా మీ జీవితం ఉందని, పవిత్రంగా పరిశుద్ధంగా నీతికి యథార్థంగా మీరు బ్రతుకుతున్నారని, దేవుని కొరకే మీరు బ్రతుకుతున్నారని ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని హింసిస్తున్నారా, బాధ పెడుతున్నారా? చర్చికి వెళ్తా ఉంటే పద్దాకింద చర్చికి వెళ్తావు, నీకు పని పాట లేదా అంటున్నారా కొంతమంది? ఈ రోజున అలాగా మీరు అనిపించుకుంటున్నట్లయితే, అలాగా మిమ్మల్ని ఎవరైనా అంటున్నట్లయితే మీరు ధన్యులు, మీరు ధన్యులు, మీరు భాగ్యవంతులు. అర్థమైందా? మీరు భాగ్యవంతులు. ఎందుకంటే ఈ సౌలు కూడా ఒకప్పుడు అందరినీ హింసించిన వాడే, అందరినీ బాధ పెట్టిన వాడే. కానీ ఇతడే ప్రభు దర్శనాన్ని పొందుకున్నాడు, ఇతడే మార్పు చెందాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మార్పు చెందాడు. మూడు దినాలు మూడు దినాలు అన్న పానములు లేక అతడు అలాగే ఉన్నాడు. అక్కడ ఏం జరిగిందో మనకు తెలుసు. అతని కళ్ళకు దేవుడు ఆ గుడ్డితనము కలగజేశాడు. ఆ కళ్ళకు పొరలు వచ్చినాయి, పొరలు కట్టేసి. ఆ తర్వాత మూడు దినాల తర్వాత దేవుడు అననీయ అనే శిష్యుని పంపించి అతని కొరకు ప్రార్థన చేయగా ఆ కళ్ళకున్న పొరలు ఊడిపోయినాయి. ఆ తర్వాత అతడు లేచి అతడు లేచి బాప్తిసం పొందుకున్నాడు, భోజనము చేశాడు. నాటి నుండి ప్రభు కొరకు రోషంగా బ్రతకడం మొదలుపెట్టాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు పదమూడో అధ్యాయం మీరు చూస్తే అప్పటి వరకు సౌలు అని పిలువబడిన ఈ వ్యక్తి తర్వాత పౌలుగా పిలువబడినట్లుగా మనం చూస్తున్నాం. సౌలు అని పిలువబడిన వ్యక్తి ఆ తర్వాత పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో తర్వాత తర్వాత పౌలును అతనితో కూడా ఉన్నవారును ఓడ ఎక్కి. Praise the Lord. Hallelujah.
పదమూడో అధ్యాయం మొదటి వచనాల్లో మనం చూస్తే సౌలు అనే రాయబడింది. కానీ పదమూడో అధ్యాయం పదమూడో వచనం మనం చూస్తే పౌలు అనే మాట మనం చూ అక్కడి నుండి కూడా ఆ అధ్యాయం నుండి కూడా పౌలు అనే మాట కొనసాగటం మనం చూస్తున్నాం. అంటే సౌలు పౌలుగా మార్చబడ్డాడు. ఒకప్పుడు కఠినస్తుడు, హింసకుడు, దోష దోషకుడు, హానికరుడు, సంఘాన్ని అపరిమితంగా హింసించిన వాడు. కానీ ఇప్పుడు ఎలా మారిపోయాడంటే ఒక చిన్న పౌలు అనగా చిన్న పిల్లవాడు అని అర్థం, చిన్న పిల్లల మనస్తత్వం కలిగిన వాడు అని అర్థం. ఆ తర్వాత ప్రభు కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాడు, ఎన్ని కష్టాలు అనుభవించాడో మీరు మొదటి కొరింథీ పత్రిక ఆఖరి అధ్యాయాలు మీరు చదవండి. ఎన్ని బాధలండి, ఎన్ని రెండో కొరింథీ పత్రిక చదవండి, మిగతా పత్రికలు చదవండి. మొత్తము పౌలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో పద్నాలుగు పత్రికలు రాశాడు. ఆయన పద్నాలుగు పత్రికలు రాశాడు. మూడు ఖండాలు ఆయన తిరిగి గొప్ప పరిచర్య చేశాడు. ఎన్నో సంఘాలను ఆయన కట్టాడు, ఎన్నో ఆత్మలను ఆయన రక్షించాడు. చివరికి ప్రభు కొరకు క్రీస్తు శకం అరవై ఎనిమిది లేక అరవై ఏడు సంవత్సరంలో అతడు శిరచ్ఛేదనం చేయబడి నీరో చక్రవర్తి ఆ కాలంలో, ఆయన రాజుగా ఉన్న కాలంలో, రోమా చక్రవర్తి కాలంలో శిరచ్ఛేదనం చేయబడి ప్రభు కొరకు హతసాక్షిగా చనిపోయిన వాడు ఈ పౌలు గారు. హల్లెలూయా. ఈయన ఈయన కొరింథీ సంఘానికి రాస్తూ ఎవడైనాను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి అని చెప్తున్నాడు. మా ఈ రోజున దేవుని సన్నిధికి వస్తున్న మనము, క్రీస్తుని ధరించుకున్న మనము, యేసుక్రీస్తు పిల్లలమని చెప్పుకున్న మనము, మనలో ఎంత గొప్ప మార్పు కలగాలండి. మనము ఒకప్పుడు గతం గత, ఒకప్పుడు జీవితం అయిపోయింది. ఒకప్పుడు పాప బ్రతుకుని మనం జీవించాం. ఒకప్పుడు రోత బ్రతుకు బ్రతుకు ఒక ఒకప్పుడు దేవుని నామానికి అపకీర్తిని తీసుకొస్తూ కుటుంబానికి, సమాజానికి ఏమాత్రం కూడా ప్రయోజనం లేని బ్రతుకును మనం బ్రతుకుతూ వచ్చాం. కానీ ఇప్పుడైతే ఇప్పుడైతే మనం దేవునికి ఉపయోగపడాలి, ఇప్పుడు సమాజానికి ఉపయోగపడాలి. ఇప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూచిన వారు మీ వలె ఉండాలని, మీరు కలిగి ఉన్న దేవుడు మాకు కావాలి, ఈ దేవుడు పరిశుద్ధుడు, ఈ దేవుడు నీతిమంతుడు, ఈ దేవుడు బ్రతుకులను మార్చేవాడు, ఈ దేవుడు మతాన్ని కాదు మార్చేది, ఈ దేవుడు బ్రతుకులను మారుస్తాడని మీ ద్వారా జీవం కలిగిన దేవుని ప్రజలు తెలుసుకోవాలి. వారు కూడా మీతో కలిసి దేవుని యొక్క మందిరానికి రావాలి. ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము కూడా కొత్తవాడు. మీ పాత జీవితం ముగించబడాలి. త్రాగుడు, వ్యసనాలు, లోకానుసారమైన జీవితం, విచారం, వేశ్యతనం, అక్రమమైన జీవితం, అన్యాయమైన జీవితం, మోసాలు, ఇతరులను అవమానం, అపహాస్యము చేయుట, ఇవన్నీ కూడా మన నుంచి పోవాలి. అది పాత జీవితం, పాత జీవితం. మనం నూతన సృష్టిగా మార్చబడ్డాం అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం క్రీస్తు నందు ఉన్నవారం. మనం మనలో పాతవి ఏమాత్రం కూడా కనబడకూడదు. పౌలు అంటాడు గలతీ పత్రికలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను. ఆమేన్.
నేను క్రీస్తు కూడా సిలువ వేయబడి ఉన్నాను, నాలో పాతవి గతించిపోయినాయి, నేను నూతన సృష్టిగా మార్చబడ్డాను. హల్లెలూయా. ఎప్పుడైనా చనిపోయాను, ఇప్పుడు జీవిస్తున్న ఈ జీవితం ఎవరిదో తెలుసా? యేసయ్య నన్ను ప్రేమించి నాకు ఇచ్చాడు. క్రీస్తు నన్ను ప్రేమించి నాకు ఇచ్చిన ఈ జీవితం ఇది. ఈ జీవితంతో నేను బ్రతుకుతున్నాను. ఇది ప్రజలకు సేవ చేసే ఆ జీవితమే, ప్రజలను ప్రేమించే జీవితమే, ప్రజలకు పరిచర్య చేసే జీవితమే, ప్రజల కొరకు ప్రార్థించే జీవితమే తప్ప మరొకటి కాదు. హల్లెలూయా. నన్ను మార్చింది ఈ గ్రంథం, నన్ను మార్చింది యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. నీవు ప్రభు దగ్గరికి వస్తే నీవు కూడా నూతన సృష్టిగా మార్చబడతావు. ఒకప్పుడు మేము కూడా, నేను కూడా హానికరుణ్ణి, హింసకుడిని, దోష దోషకుడిని. ఒకప్పుడు భయంకరమైన రోగ జీవితం జీవించిన వాడిని. ఎవరు కూడా ఎవరు కూడా ఆ పైకి మాత్రం మంచిగా కనబడుతూ లోపల ఘోరమైన కార్యములు చేసిన నన్నే దేవుడు మారిస్తే మంచివారు మిమ్మల్ని దేవుడు మార్చడా? ఖచ్చితంగా దేవుడు మారుస్తాడు. పౌలు భక్తుడు అంటాడు, పాపుల్లో నేను ప్రధానుడు ప్రధానుని అన్నాడు. పాపుల్లో నేను ప్రధాన పాపిని అని పిలిపించుకున్నాడు. బా, ఎంత గొప్ప వ్యక్తి అండి, ఎంత గొప్ప వ్యక్తి అండి. ఒకసారి ప్రభు దర్శించిన తర్వాత ఇక మళ్ళీ ఆ లోకానుసారమైన పాపపు, చెడు, దుర్మార్గపు జీవితం పౌలు జీవించలేదు. అది నిజమైన మార్పు. అది నిజముగా అతను నూతన సృష్టిగా మార్చబడ్డాడు అని మనకు అర్థమవుతుంది. హల్లెలూయా. నిజంగా ప్రభు మనం దర్శిస్తే, ఆత్మదేవుడు మనం దర్శిస్తే లోపల ఉన్న చెడంతా కాలిపోతుంది, లోపల ఉన్న పాపం అంతా బయటికి పోతుంది, అపవాది క్రియలన్నీ నాశనం అయిపోతాయి. నిజంగా ప్రభుని దర్శించాడా? ప్రభుని దర్శిస్తే సంతోషం, నీలో నూతన కార్యాలు కనపడాలి. ఒకవేళ ఒకవేళ మీరు ఒకవేళ అలా చెప్పుకుంటూ బ్రతికేస్తున్నారా? ప్రభు దర్శించలేదు, ప్రభు దర్శించలేదు. కాబట్టి ఈ రోజు మీరు నూతన సృష్టి అని గుర్తెరిగి గుర్తెరిగి ప్రభు కొరకు బ్రతకాలని, ప్రభులో జీవించాలని, ప్రభు కొరకే మీ జీవితాన్ని ముగించాలని పౌలు భక్తుడు నా మటుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభము అన్నట్లుగా అట్టి సాక్ష్య జీవితము, సమర్పణ జీవితము కలిగి మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మనందరి వెనుకల్లో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడిన ప్రతి మాటకై దేవుని సన్నిధిలో మనం ఒకసారి సమర్పణతో కూడిన ప్రార్థన చేద్దామా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. మోకరించగలిగిన వారు మోకరించండి, ప్రార్థన చేద్దాం. Praise the lord. హల్లెలూయా. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, గొప్ప దేవా నీకు వందనాలు. ఈ ఉదయకాలం తండ్రి, ఒకప్పుడు గొంగళి పురుగుగా ఉన్న మా జీవితం నాయన సీతాకోక చిలక వలె నువ్వు మార్చేవని, అయ్యా మేము నీ యందు ఉన్నామని, మేము నూతన సృష్టి అని మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు.
తండ్రి, నీ వాక్కుకై నీకు వందనాలు, నీ మాటలకై నీకు స్తోత్రాలు. ప్రతి ఉదయము నాయన, ప్రతి ఉదయము నాయన అనుదినము మమ్మల్ని హెచ్చరిస్తున్నారు తండ్రి, సరిచేస్తున్నారు నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నారు. ప్రతి దినము మమ్మల్ని హెచ్చరిస్తున్నారు, నీకు కోట్ల కొలది స్తోత్రాలు యేసయ్యా. ఈ దినము నాయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావం ఆరోపిస్తున్నాం తండ్రి. తండ్రి, ఉదయకాలం నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను మీరు దీవించండి. ఈ మైక్ శబ్దం ద్వారా ఈ మాట్లాడిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. ఎవడైనా నువ్వు క్రీస్తునందు ఉన్నట్లయితే వాడు నూతన సృష్టి, పాత అలవాట్లు, పాత తండ్రి లోకానుసారమైన జీవితము అయినా పాత సంబంధమైన కొట్లాటలు, అయా పగలు, అయా ఇదిగో తన అసమాధానమైన కార్యాలు, అయా పాత జీవితంలో నేను మేము చేసిన ఆ దుర్మార్గపు క్రియలన్నీ ప్రభువా, ఆ చీకటి కార్యాలన్నీ ప్రభువా, వేషధారణ జీవితం అంతా నాయనా నీవు తొలగించేసి నూతన సృష్టిగా మమ్మల్ని మార్చావు నాయన. అయ్యా ఇంకా మేము నూతన సృష్టిగా అయ్యా ఇదిగో తండ్రి అయినాము అని చెప్పుకుంటూ అయ్యా నామకార్థ భక్తి జీవితంలో ఉన్నాం, క్షమించండి. నిజమైన ప్రభువ సంధింపును మాకు అనుగ్రహించండి. నిజమైన మార్పును మాలో దయచేయండి. అటు కృప నాకు మాకు దయచేసి మీరే మహిమను పొందుకొని ప్రార్థన చేస్తూ ఈ దినమంతా నీ కృప చూపించండి. సాయంకాలం కూడికలో ప్రభువా నీవు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, అనేక మందిని సన్నిధి నడిపించండి. నీవే మహిమను పొందుకొని సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాన్ని మీకు ఆరోపిస్తూ నమ్మదగిన దేవా గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తూ మహిమ, ఘనత, ప్రభావాన్ని మీకు ఆరోపిస్తూ మా ప్రభువు ప్రియరక్షకుడైన యేసు దివ్యనామమున ప్రార్థించి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకములో మా యొక్క తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి మీద నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా అపరాధం చేసిన క్షమించి మా అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధన తేక దృష్టి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఆయన బిడ్డమైన మనందరకు ఆయన రాకడ పర్యంతము సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ఈ మైక్ శబ్దం ద్వారా ఈ మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు, శుభాలు తెలియజేస్తాం. దేవుడు అందరినీ దీవించును గాక. ఆమేన్. సాయంత్రం ఏడున్నర నుంచి సాయంకాలం కూడికొంది. అందరూ కూడా సమయానికి దేవుని సన్నిధికి.